హాయ్ ఫ్రెండ్స్, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లో మన రెసిపీ ఎండి రొయ్యలు గోంగూర కర్రీ అండి. ఎండి రొయ్యలు గోంగూర కాంబినేషన్లో కర్రీ సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. మీరు తప్పకుండా ఈ కర్రీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది, అందరూ ఇష్టంగా తింటారు. ఇది ఎలా చేయాలో మీకు నేనైతే ఈ వీడియోలో చూపిస్తాను. అయితే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళి ఇది ఎలా చేయాలో మీకు ప్రాసెస్ ఏంటో చూపిస్తాను రండి. ముందుగా మనం ఎండు రొయ్యలు తీసుకోవాలి. నేను పావు కేజీ ఎండు రొయ్యలు తీసుకొని ఇందులో తల, తోక, కాళ్ళు అన్నీ తీసి క్లీన్ చేసుకుంటే చూడండి సగానికి సగం వేస్ట్ అయిపోయింది. సగం వేస్ట్, సగం రొయ్యలు. అయితే అట్లా పక్కన పెట్టుకొని గోంగూర నేను ఇది మా చెట్లదే కోసానండి, మార్కెట్లో గోంగూర కాదు. మీకు మార్కెట్లో గోంగూర అయినా పర్వాలేదు, కర్రీ బాగానే ఉంటుంది. అయితే ఇది పావు కేజీ పైనే ఉండొచ్చండి, అంటే ఇంట్లోదే కదా, దాదాపుగా ఉంటుంది అనుకుంటున్నాను నేను. అయితే దీన్ని మనం ముందుగా వాటర్లో వేసేసి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా వాటర్ లేకుండా ఇలా గుంజుతూ కడిగితే మట్టి అనేది, డస్ట్ అనేది పోతుంది. ఇలా ఒక బేసిన్లో వేసేసుకోండి. ఇలా బేసిన్లో వేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక దాక తీసుకొని పెద్ద ఎడల్పాటి దాకా మనం గోంగూర అంతా అందులో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఒక 15 మినిట్స్లో ఉడికిపోతుందండి. దాంట్లోకి మనం ఒక ఉల్లిపాయ, 10 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు చాలా రుచిగా ఉంటాయండి గోంగూరలో, అందుకే కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి ఉల్లిపాయని ఇలా గోంగూరలో ఉడికించుకోవాలి. మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ ఇలాగే కుక్ చేసుకుంటే గోంగూర చక్కగా సాఫ్ట్గా ఉడికిపోయింది. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో, లేత ఆకు గోంగూర కదండి, చిటికలో ఉడికిపోయింది. తర్వాత ఇందులోకి మనం కారం వేసుకోవాలి. నేను 3 స్పూన్స్ వేసానండి. కొంచెం కారంగానే ఉండాలి, పులుపు ఉంటుంది కదా గోంగూర. ఇంకా ఒక అర స్పూను పసుపు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఉప్పు పసుపు కారం పసుపు కలిసేలాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి మనం సరిపడినంత ఉప్పు వేసుకొని పప్పు గుత్తి ఉంటుంది కదండి, దానితో చక్కగా మెత్తగా మెదుపుకోవాలి. ఆకులేమీ లేకుండా మెత్తగా మెదిపేసుకోవాలి. ఇలా మెదిపేసుకొని చూసారా ఎంత మెత్తగా అయిపోయిందో. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని రొయ్యలు 4-5 సార్లు మంచి వాటర్లో కడిగి ఇలా పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని కళాయి వీటెక్కినాక ఆయిల్ వేసుకోవాలి. తర్వాత 10 ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఎండుమిరపకాయలు కూడా బాగుంటుందండి గోంగూరలోకి. తర్వాత ఒక పెద్ద ఎల్లుల్లిపాయి చితక్కొట్టి వేసుకోవాలి. అలాగే పోపు దినుసులు కూడా పచ్చెనపప్పు, సాయమినపప్పు, ఆవాలు కలిపి వేసాను. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి పోపు. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్న ఎండు రొయ్యలను కూడా వేసుకోవాలి. ఎండు రొయ్యలు క్రిస్పీగా అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ ఇలాగే ఫ్రై చేయండి. చూసారా, ఇలా కరకరలాడుతూ ఉండాలన్నమాట. రొయ్య అనేది క్రిస్పీగా అవ్వాలి. ఇప్పుడు ఇందులో మనం దీనికి సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలండి. రొయ్యల్లో కూడా ఉప్పు, కారం, పసుపు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు నేను యాడ్ చేశాను. ఇది ఉప్పు, కారం, పసుపు బాగా కలిసేలాగా కలుపుకొని మనం మెదిపి పక్కన పెట్టుకున్న గోంగూరను కూడా ఇందులోకి వేసేసుకోవాలి. గోంగూర, రొయ్యలు తాలింపు బాగా కలిసేలాగా మంచిగా కలుపుకోండి. ఇలా కలుపుతూ ఉంటే మంచి సువాసన వస్తుందండి.
నాకు కొంచెం గోంగూర ఎక్కువైనట్టుంది. ఈసారి మీరు ఎవరైనా చేసేటప్పుడు గోంగూర కొంచెం తగ్గించుకొని వేసుకోండి. రొయ్యలు కనిపించడం లేదనుకోకండి, మనం అన్నంలో కలుపుకునేటప్పుడు చక్కగా ముద్ద ముద్దకి రొయ్యలు పంటికి తగులుతూ బాగుంటాయి అన్నమాట. ఇలా ఒక 5 మినిట్స్ స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. అప్పుడు రొయ్యలు గోంగూర అన్నీ కలిసి ఉడికి కూర అనేది మంచి స్మెల్ వస్తుంది. అంతే ఫ్రెండ్స్, మన ఎండి రొయ్యలు గోంగూర కూర అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా అందరూ తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank for watching. Bye.